Immediately.
Police మర్యాద పూర్తవగానే బాడీని కొలంబోకి తీసుకెళ్తారు. రేపు కార్యం పూర్తయ్యాక మీరు గుజరాత్కు వెళ్ళాలి.
డబ్బు డాలర్స్గా మార్చేశారు. ఎల్లుండి ఉదయం సూరత్ నుంచి తప్పకుండా మూవ్ చేయాలి.
రావణ, ఓసారి శ్రీలంకకు వచ్చి వెళ్ళు.
చచ్చినోడని కాల పిండం తీసుకుని రమ్మంటావా అమ్మా?
నీ శరీరానికి మనసుకి బలం పెంచుకొని వాణ్ణి అంతం చేసే శక్తిని నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళు.
సార్, ఆంధ్రప్రదేశ్ మినిస్టర్నే చంపేశారు. మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది సార్?
మంత్రి గారికి థ్రెట్ ఉంది, అందుకే మీటింగ్ పెట్టదని పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. కానీ ఆయన వినలేదు.
సార్, ఇంతకీ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ప్రస్తుతానికి మా యాక్షన్ మిగిలిన రావణ భిక్షునైనా కాపాడడమే. అందుకే ఆయన సొంత ఊరికి పారిపోయి కొద్ది రోజులు తలదాచుకోమని సలహా ఇద్దామనుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకేమైనా జరిగితే మేం తట్టుకోలేం.
మనం తిన్నగా ఇంటికి వెళ్ళిపోదాం.
తమ్ముడు ఏం
బెజవాడని కాపాడడానికి వచ్చిన స్వామి. ఇద్దరు చచ్చిపడి ఉండాలే. ఎందుకు చచ్చామో వాళ్ళకి తెలీదు. చంపింది నేనే, చచ్చింది నీకోసమే అని నీకు మాత్రమే తెలుసు. నెక్స్ట్ మన జీకే పార్క్ లో ప్రేమ పావురా.
ఎవరండి?
రావణ భిక్షు,
నేనొచ్చి నీకు కొరివి పెట్టే వరకు శాల్తీ లెగుస్తానే ఉంటా.
ఏం జరుగుతుందయ్యా? ఇప్పుడు కూడా ఇద్దరు చచ్చిపోయారు. సిటీ మొత్తం కన్ఫ్యూజన్ గా ఉంది.
రావణ భిక్షు ఎయిర్పోర్ట్ రూట్ లో వెళ్తున్నాడు.
ఏంట్రా వాసన పట్టి వెనకాలే వస్తున్నావు? మన టౌన్ అవుటర్ లో గుంటుపల్లి రైల్వే గేట్ దగ్గర ఒక కారు ఆగుంది. ఇంకా సేపట్లో ఆ కారు ఇంకో కారు గుద్దపోతుంది. కారు గుద్ది ట్రైన్ పడితే 1000 మంది చస్తారు, లేదా కారులో ఉన్న నలుగురన్నా చస్తారు. చావు ఖాయం, వీలైతే కాపాడుకో.
ఏంటమ్మా చెప్పు.
ఏంటి నాన్న చెప్పా పెట్టకుండా సడన్ గా ఢిల్లీకి బయలుదేరిపోయా?
నా పదవికి రాజీనామా చేద్దామని వెళ్తున్నా.
ఏంటి నాన్న, ఏమైంది?
గేట్ కీపర్ని లైన్ లో పెట్టండి.
పదవిలో ఉండి ఏమీ చేయలేకపోయి అవమానం పడ్డం కంటే అందులో లేకుండానే చేయాలి.
Door open చేయండి. Try to break it open.
ట్రైన్ వస్తుంది, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అందరూ. Please go away.
Get in.
Guntupalli railway gate దగ్గర మినిస్టర్కి యాక్సిడెంట్ అయింది. వెంటనే అంబులెన్స్ పంపించండి.
నా గడ్డ మీద కాలు పెట్టంగానే నాకు వచ్చిన మొదటి కబురు నీ సైడ్ చావు కబురు. గురితో కొడితే పిచ్చకాడు చేస్తున్నాడు, గురి చూడకుండా కొడితే ధనవంతుడు చేస్తున్నాడు. లోకంలోనే దారుణమైన విషయం కొడుక్కి తండ్రి గురి పెట్టడం, దానికంటే దారుణమైన విషయం మనవడికి తాత గురి పెట్టడం. ఆ దారుణం నేను ఇంటికి ఇస్తాను రా.
నిన్న రావణ భిక్షు మీతో మాట్లాడింది శ్రీలంక నుంచే సార్. కానీ ఇప్పుడు వాడు తిరువనంతపురం నుంచి సూరత్ కి ట్రావెల్ చేస్తున్నట్టుగా ఎయిర్ ఇండియా ఇన్ఫర్మేషన్ సార్. కానీ వాడు ఇండియాలోకి వచ్చినట్టు ఇమిగ్రేషన్ లో ఎంట్రీ లేదు సార్.
తిరువనంతపురానికి దొంగబొట్లు వచ్చుంటాడు, చెక్ చేయండి.
సార్.
అవుట్. నేను షూట్ చేస్తే నువ్వు చచ్చిపోయావని పేపర్లో వచ్చింది. ఇది ఆపరేషన్ థియేటర్ కాదు, పోస్ట్ మార్టం టేబుల్. మూడే మూడు ప్రశ్నలు. ఎంత డబ్బు ఎక్కడికి వెళ్ళి చేరుతోంది? రావణ భిక్షు చేతిలో ఉన్న ఇండియా మొబైల్ నంబర్ ఏంటి? నువ్వు సమాధానం చెప్పకపోతే ఈ లోకంలో మొట్టమొదటిసారిగా ప్రాణాలతో ఉండగా పోస్ట్ మార్టం చేయబోయేది నీకే అవుతుంది. డాక్టర్.
సార్, సార్ చెప్పేస్తాను సార్.
బోల్ రామ్.
మన బ్యాచ్ లో గుజరాత్ లో ఎవరైనా వర్క్ చేస్తున్నారా?
మన రామ్జీ కూడా గుజరాత్ పతాన్లోనే కలెక్టర్ గా ఉన్నాడు. అందరూ గ్రూప్ లో ఉన్నారు.
We have a target to achieve Santosh. అందరినీ కాన్ఫరెన్స్ లో కనెక్ట్ చేసి నాకు కాల్ చేయి.
Okay Ram, immediately.
Hi Santosh,
You're on conference.
Okay. Gujarat నుంచి రాజస్థాన్ వయా పాకిస్తాన్ వెళ్ళాలంటే ఉదయపూర్ మీదుగానే వెళ్ళాలి.
Okay Ram,
We will do it. Okay Ram.
బోలియే.
Gujarat నుంచి రాజస్థాన్ వరకు అధికారులకు, రాజకీయ నాయకులకు డబ్బులు సెటిల్ చేసేశాం. మీకు ఎవరూ అడ్డుపడరు. కానీ జైసల్మీర్ దాటి పాకిస్తాన్ బార్డర్లో కొంచెం గ్యాంగ్స్టర్స్ ప్రాబ్లం ఉంది. అక్కడ జాగ్రత్తగా ఉండండి.
నేను వెపన్స్ తోనే వెళ్తున్నాను, దేఖ్లూంగా.
డీజీపీతో మాట్లాడాను రామ్. రాజస్థాన్ మొత్తం ఫోర్స్ ని మనల్ని యూజ్ చేసుకోమన్నారు.
గుడ్.
ఇప్పుడే జైసల్మీర్ సిటీ దాటారు. వాళ్ళు శామ్ డెసర్ట్ ఏరియాని క్రాస్ చేసేలోగా బ్లాక్ చేసేద్దాం.
ఈ ఆపరేషన్ ని సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేస్తున్నాం. ఇండియన్ సివిల్ సర్వీస్ హిస్టరీలో మన బ్యాచ్ కంటూ ఒక రికార్డ్ ని క్రియేట్ చేస్తున్నాం.
చలో చలో.
Santosh, where are you?
జల్దీ జాओ.
Ram,
వీడిని మేము చూసుకుంటాం.
వాడికి ఎదురుగా వచ్చి డైవర్ట్ చేస్తాం.
టర్న్ కరో. చలో భయ్యా.
Quick!
గాడి నికాల్.
Jayaraj, seize everything.
Okay sir.
రావణ భిక్షు! రేయ్!
ఏంట్రా తల తీస్తాను సవాల్ చేసి ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నావు. మర్యాదగా నన్ను చంపే, నన్ను అవమానిద్దామని బెజవాడ గడ్డ మీదకి నన్ను తీసుకెళ్ళావు. ఊరంతా నెత్తుటి మూలగా ఉంది.
కెప్టెన్.
Yes sir. ఏంట్రా మధ్యలోనే దింపేశావు? భయపడ్డావా? ఆంధ్ర పోలీస్ రాజస్థాన్ లో ఎన్కౌంటర్. అసహ్యంగా లేదు.
నేను నిన్ను చంపబోయేది లేదు, నీ మీద కేసు పెట్టబోయేది లేదు, జైలుకి పంపించబోయేది లేదు. ఇలాగే ప్రాణాలతో వదిలేసిపోతున్నా. నిన్ను వెంటనే చంపితే నీకు ప్రాణం విలువ తెలీదు, చావు భయమో తెలీదు. నువ్వే కదా అన్నావు, బిడ్డకి తండ్రి కొరివి పెట్టడం దారుణం, మనవడికి తాత కొరివి పెట్టడం అంతకన్నా దారుణమని. దారుణాతి దారుణం ఏంటో చెప్పనా? నీకు నువ్వే కొరివి పెట్టుకోవడం. ఇక్కడి నుంచి 250 కిలోమీటర్ల చుట్టుపక్కల ఒక్క ఊరు ఉండదు, చుక్క నీరు ఉండదు, నిలువ నీడ ఉండదు. ఎలా ఉన్నావని నిన్ను పలకరించే మనిషి ఉండడు. నడిచి ఎలాగోలా ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటే ఒక వారంలో చస్తావు, పరిగెడితే ఒక రోజులో చస్తావు. కొంచెం కొంచెంగా నువ్వు చావడం నీ కళ్ళారా చూడబోతున్నావురా. రేయ్ భిక్షు, నువ్వు శ్రీలంకకి వెళ్ళినట్టుగా రికార్డు ఉంది, కానీ మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చినట్టు రికార్డు లేదు. నీ అబ్బా స్వామికి భయపడి పారిపోయాడని ఈనాటికి ఊరు నమ్ముతోంది. నువ్వు చావుకి భయపడి పారిపోయావని చరిత్ర నేను రాస్తానురా. ఎత్తుకు వెళ్ళింది రావణ భిక్షు బావమరిది మహాదేవ్. పోలీసులు జరిపిన కాల్పుల్లో సంఘటన జరిగిన చోట చనిపోయాడు.
ఇప్పుడు రావణ భిక్ష ఎక్కడున్నారు సార్?
పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరించినందువల్ల హంతకుడికి భయపడి శ్రీలంకకి పారిపోయాడు.
కీర్తిశేషులు పరశురాం భువనా దంపతుల కుమారుడు చిరంజీవి రామస్వామికి గుంటూరు జిల్లా తెనాలి వాస్తవ్యులైన విశ్వనాథ్ శాంతిల కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి దియానిచ్చి వివాహం చేయుటకు పెద్దలందరి సమక్షమున నిర్ణయించిన శుభలగ్న పత్రిక.